వారు తమ ఆశ కొలది ఆహారము నడుగుచు తమ హృదయములలో దేవుణ్ణి శోధించారు. ఈ అరణ్యములో దేవుడు మనకు భోజనమును సిద్ధపరచగలడా? This is the unbelief that was expressed by people of Israel. ఈ అరణ్యములో దేవుడు మనకు భోజనము సిద్ధపరచగలడా? దేవుని శక్తిని శంకించడమే అపనమ్మకం. దేవుని సహాయాన్ని ప్రశ్నించడమే అపనమ్మకం. ఇశ్రాయేలు అనబడిన ఈ ప్రజలను ఐగుప్తు అనే దాస్య శృంఖలాల్లో నుండి 400 సంవత్సరాలు పైచిలుకు నరక యాతన అనుభవిస్తున్న వారిని ఒక్క ప్రయత్నం లేకుండా, ఒక యుద్ధం లేకుండా, ఒక పోరాటం లేకుండా వారు ఉన్న గదిలో, వారున్న ఇంటిలో ఒక గొర్రెపిల్లను వధించి ఆ గొర్రెపిల్ల రక్తాన్ని ద్వారబంధాలకు వ్రాయటము ద్వారా సమస్తాన్ని దేవుడే చక్కబెట్టి ఏ మట్టి అంటకుండా, రక్తం అంటకుండా కేవలం వారిని ఆ ఐగుప్తుల నుంచి బయటికి తీసుకొచ్చాడే. ఆ దేవుని సామర్థ్యాన్ని వీళ్ళు శంకించడం కదా. ఏమంటున్నారు వాళ్ళు? ఈ అరణ్యములో దేవుడు మనకి భోజనాన్ని గలడా అంటే అదే అపనమ్మకం. ఎర్ర సముద్రాన్ని దాటించిన దేవునికి ఆహారం పెట్టడం అసాధ్యమా? చాలాసార్లు దేవుడు మనకిచ్చిన వాటి విషయమై అలాగే సంశయాలు. ఈ కోర్సులో నేను అడుగు పెట్టాను, ఇందులో నేను విజయం సాధించగలనా? ఈ చదువు నేను జయం సాధించగలనా? లేక ఈ ప్రయాణాన్ని, లేక ఈ ప్రయత్నాన్ని అధిగమించగలనా? ఆ గలనా అనే అల్ప విశ్వాసమే అనేక సార్లు దేవుని మీద ఉంచవలసిన మన దృష్టి నుంచి పరిస్థితుల మీదకు మార్చేస్తున్నాం. ఒక భక్తుడు చెప్పాడు, అపనమ్మకం ఎలాంటిది అంటే దేవునికి మనకు మధ్య పరిస్థితులను అడ్డుగా తీసుకొచ్చేది అపనమ్మకం. అంటే అక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ మనమున్నాం, మధ్యలోనికి పరిస్థితులు, ప్రతికూలతలు, వ్యతిరేకతలు తీసుకుని రావటం ద్వారా దేవుణ్ణి కనబడనీయకుండా, దేవుణ్ణి నమ్మనీయకుండా, దేవుని మీద ఆనుకోనీయకుండా మన కళ్ళు, మన మనోనేత్రాలు అంధత్వానికి గురయ్యాయి. కానీ ఎవరైతే పరిస్థితులను అవతల పెట్టి తాము యువతల ఉండి మధ్యలోకి దేవుణ్ణి తీసుకొస్తారో వారు దేవుణ్ణి నమ్మిన ప్రజలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిస్థితులు ఎంత దగ్గరగా ఉన్నా వాటికంటే దగ్గరగా, ఎంత ఎత్తుగా ఉన్నా వాటికంటే సమీపముగా దేవుడు మనకు ఉన్నాడు అని పరిస్థితులకు మనకు మధ్యలోనికి దేవుణ్ణి తీసుకొస్తే అవి మనకు అసలు ఏ విధంగానూ ఇబ్బందికరమే కాదు.